ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎమ్మెల్యేలను కట్టడి చేసేందుకు సిద్ధమవుతున్నారు. ఇప్పటికే ఐవీఆర్ఎస్ కాల్స్ ద్వారా ఏడాదిలో ఎమ్మెల్యేలపై ప్రజాభిప్రాయాన్ని అడిగి తెలుసుకుంటున్నారు. ప్రత్యేకంగా ఒక టీం ఎమ్మెల్యేలపై ప్రజాభిప్రాయాన్ని తెలుసుకుని నియోజకవర్గాల వారీగా నివేదికలను చంద్రబాబుకు అంద అందించనుంది. అయితే ఎక్కువ మంది టీడీపీ ఎమ్మెల్యేలు పక్కదారి పడుతున్నట్లు ప్రాథమికంగా సమాచారం అందుబాటు అందుతుండటంతో ఇటీవల టెలికాన్ఫరెన్స్ ద్వారా కూడా చంద్రబాబు వారికి పరోక్షంగా వార్నింగ్ ఇచ్చారంట. వచ్చే ఎన్నికల్లో టికెట్లు కావాలనుకుంటే ప్రజా సమస్యలపై దృష్టి సారించాలని, పక్కచూపులు చూడవద్దని కూడా సూటిగానే చెప్పారంటున్నారు. అయితే ప్రస్తుతం అందిన నివేదిక మేరకు రాయలసీమలోని నాలుగు నాలుగు పాత జిల్లాల్లో ఉన్న ప్రస్తుత ఎమ్మెల్యేల్లో తొంభై శాతం మంది మందిపై ప్రజల్లో వ్యతిరేకత ఉందని గుర్తించినట్లు తెలిసింది. నియోజకవర్గాల్లో అనుచరులు దందాలు ఎక్కువగా కావడంతో పాటు పోలీస్ స్టేషన్లోనే పంచాయతీలకు దిగడంతో పాటు కొన్ని చోట్ల టీడీపీ నేతల మధ్య వైరుధ్య ఘర్షణ చూసి ప్రజలు యావగించుకుంటున్నారన్న విషయం కూడా ఈవీఆర్ఎస్ పోల్ ద్వారా వెల్లడించినట్లు తెలిసింది వెల్లడైనట్లు తెలిసింది. చంద్రబాబు సొంత జిల్లా అయిన చిత్తూరు జిల్లాలోని దాదాపు తొంభై శాతం నియోజకవర్గాల్లోనూ ఎమ్మెల్యేలు ప్రజా వ్యతిరేకతను ఎదుర్కొంటున్నారని తెలిసిన చంద్రబాబు నష్ట నివారణ చర్యలకు దిగారు. కర్నూలు జిల్లా అయితే మరీ దారుణంగా ఉందని అంటున్నారు. నగర, రూరల్ అనేది తేడా లేకుండా ఎమ్మెల్యేలకు నియోజకవర్గాల్లోని కార్యకర్తలు, నేతలకు మధ్య విభేదాలు తీవ్రమైనట్లు ఈ సర్వేలో వెల్లడైందని చెబుతున్నారు. ఐవీఆర్ఎస్ సర్వేలో తాము మొన్నటి ఎన్నికల్లో టీడీపీకి ఓటు వేశామని, ఈసారి అదే అభ్యర్థి అయితే ఓటు వేయబోమని కూడా చెబుతున్నారంటే పరిస్థితి ఎంత తీవ్రంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. కడప జిల్లాలోని ఏడు నియోజకవర్గాల్లోనూ స్థానిక ఎమ్మెల్యేలను ఈసారి మార్చాలని కోరుతున్నట్లు చెబుతున్నారు. ఇక ఒక అనంతపురం జిల్లాలో మాత్రం ఎమ్మెల్యేల పనితీరుపై కాస్త అటు ఇటుగా ఉందని తెలిసింది. ముగ్గురు నలుగురు ఎమ్మెల్యేలను మినహాయించి మిగిలిన ఎమ్మెల్యేలు మంచి మార్కులు పడ్డాయంటున్నారు. నెల్లూరు జిల్లాలో అయితే దాదాపు ఆరు నియోజకవర్గాల్లో వ్యతిరేకత ఏర్పడిందని, ఎమ్మెల్యేలు పనులు చేయకపోయినా చేయకపోగా నియోజకవర్గాల్లో ప్రజలు అందుబాటులో లేకపోవడం కూడా వ్యతిరేకతకు ఒక కారణంగా చెబుతున్నారు. ఇసుక, మద్యం, బార్లు ఇలా అన్ని వ్యాపారాల్లో ఎమ్మెల్యేలు వారి అనుచరులు దందాలతో పాటు రియల్ ఎస్టేట్ వ్యాపారాల్లోనూ చేతులు పెడుతున్నారంటూ పెడుతుండటంతో ఎమ్మెల్యేలపై ఏడాదికి జనంలో వ్యతిరేకత ఎక్కువగా ఉంది. ప్రజలకు వచ్చే పెన్షన్ల సమయం సమయంలోనూ పెద్దగా రెస్పాన్స్ రాకపోవడానికి ఇదే కారణమని అంటున్నారు. రహదారులను అభివృద్ధి చేసిన, పరిశ్రమలను నెలకొల్పుతున్న ఎమ్మెల్యేలపై ప్రజల్లో కనబడుతున్న వ్యతిరేకత చంద్రబాబును ఆలోచనలో పడేసినట్లు కనిపిస్తుందంటున్నారు. అందుకే త్వరలో సమావేశం పెట్టి ఎమ్మెల్యేలను నేరుగా దమ్ము దుమ్ము దులిపేయాలని చంద్రబాబు నిర్ణయించుకున్నారని తెలిసింది.